ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిని కలిగి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతాన్ని అంతా కూడా ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు గాని ఈ యొక్క నాత్రమూలక పితృదోషం గాని పితృమూలక పితృదోషం గాని నవమ స్థానము చతుర్థ స్థానము కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకొని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జాతకమే ప్రధానమైన జాతకంగా అందరికీ కూడా విశ్లేషణ గురించి చెప్తున్నాం ప్రధానంగా జాతకమే ప్రధానమైన జాతకం గోచార చక్రం అనేది ప్రస్తుత కాలానికి మీకంతా కూడా ఈ గ్రహస్థితి రకంగా ఉంటే గోచార గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్టం కలిసి వస్తుందని చెప్పి లాభాలు అని చెప్పి గ్రహాల యొక్క స్థితి వాళ్ళ గల ఉన్న స్థానాలు బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర స్త్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకులు ప్రధానంగా ఆగామి స్వచ్ఛిత సంచిత ప్రాదబ్ధ కర్మలు అని చెప్పేసి జ్ఞాత అజ్ఞాతకుల సంచిత ప్రాదర్ధ కర్మలు అంటే ఈ కర్మల శేషానంతి మానవాళ్ళ యొక్క జీవన విధానం అనేది ఉంటుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పిన ప్రకారంగా ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అంతా కూడా పితృదేవతలకి పితృస్థానానికి అంతా కూడా చేరడానికి ఎటువంటి కర్మలు ఆచరిస్తే కనుక ఈ యొక్క పితృదోష నివారణ అంతా కూడా నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మనిషి అంతా కూడా ఈ యొక్క వృత్తి అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మనిది శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది ఆత్మ నీధి దాన్ని ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా లేదు పదహారు రోజుల దాకా దాని ప్రయత్నము అంటారు దానికి అంటే యాతనా శరీరం అనేది ఉంటుంది అన్నమాట ఈ యొక్క భగవంతుడి యొక్క స్థానానికి అంటే యుద్ధలోకాలకంతా కూడా అవుతుంది ఈ యొక్క యాతన శరీరం తోటి ఆత్మ అంతా కూడా యాతనా శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంతా కూడా యాతనా శరీరానికి పతానికి ఏమేమి ఉంటుంది ఒక దుఃఖం అనేది ఉంటుంది కానీ ఆకలి దక్కికలు ఉంటాయి దుఃఖం అనేది ఉంటుంది ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదైనా శిక్షలనేది ఉంటాయి కనుక పాపత్వాలు దుష్కర్మలు ఉంటే కనుక ఆత్మ కానీ ఆ జీవితం కానీ పాపకర్మం చేసుకుంటే మటవాదులు అనుభవించడానికి యాతన శరీరం ఉంటుంది ఈయన పుణ్యాత్ముడు పుణ్యకర్మలు చేసుకున్నాడు దేవతాస్మరణం చేసుకున్నాడు యజ్ఞాత కృతం చేశాడు ఈ యొక్క ఆత్మంతా కూడా పరిశుద్ధంగా ఈ యొక్క ఆత్మ పరిపూర్ణంగా అంతా కూడా ఉంది ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మక అనంత కూడా పుణ్యలోకాలకు వెళ్ళడానికి అర్హుగానంత కూడా ఈ యొక్క ఆత్మశుద్ధిగా ఉంది ఇదంతా కూడా దైవలోకాలకు వెళ్ళడానికి పుణ్యాత్మగా పరిగణించి దీనికంతా కూడా భోగ శరీరం అనేది వస్తుంది అనమాట స్వల్ ఉండడానికి భోగ శరీరం అంటారు దాని అంతా కూడా పుణ్యాన్ని అనుభవించడానికి అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాతనా శరీరం తోటి మధ్యవాదులు అనుభవిస్తూ ఉంటారు ఇది యాతన శరీరం గురించడం కానీ ఈ యొక్క భోగ శరీరంతో ఉండడం కానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని అంటే ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా పెరుగుతూ ఉంటుంది సంవత్సర కాలం పాటు పెరుగుతూ ఉంటుంది అనమాట వ్యాకరణ శరీరం తర్వాత ఊర్పలోకాలకి పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకానికి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న ఆ యొక్క ఆ జీవం చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది మరో అనేది ఉంటుంది ఈ యొక్క ఒక శరీరం విడిచిన తర్వాత ఒక భాగం అంతా కూడా పితృలోకంలో వస్తుందని ఆశలు ఉంటుంది ఇంకో భాగం అంతా కూడా చూసుకుంటే ఆత్మనంతా కూడా విభజించబడుతుంది ఒక ఆత్మనంతా కూడా పుణ్య లోకల్లో పుణ్యాన్ని అనుభవించే విధంగా మరో జన్మ కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని వదిలిపెట్టిన తర్వాత మరో జన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి యొక్క కర్మల్ని అంతా కూడా అనుభవించే విధంగా కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే విధంగా ఉంటుందన్నమాట పరోజిత్మ కలిసి చేసుకుంటుందే గృహజన్మలు చేసుకుంటున్న బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవతలంతా కూడా మోక్ష కారకులు ప్రధానంగా వంశాభివృద్ధి కారణమవుతారు ప్రధానంగా పితృదేవతలు ఆరాధన చేసుకోవడం వల్ల పితృదోషం నివారణ అంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృణం శాశ్వత పరబ్రహ్మలక యొక్క స్థిరం అంతా కూడా ఇరవై ఏడు తరాలు దాకా పితృదేవతలంతా కూడా మోక్షస్థానంలో ఉండడానికి కారణం అవుతుంది ప్రధానంగా మోక్ష నారాయణ బలి విధానం అనేది పూజ విధానం ఉంటుంది అన్నమాట ఇది పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివాహ కాగుతల్లో కూడా ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు గాని ఐదు పుణ్యక్షేత్రాలు కానీ అంతా కూడా యొక్క రంగా ఉంటుంది ప్రధానంగా చెప్పుకునేది ఏంటంటే గోకర్మ పుణ్యక్షేత్రం గోకర్ణ పుణ్యక్షేత్రం ఆత్మల మీద ఉంటుంది ఆత్మల ప్రదేశంలో కూడా ఈ యొక్క ఆచరణ చేయడం వల్ల గోకర్ణ పుణ్యక్షేత్రంలో ఒక పరివాహ దేవతల దగ్గర ఒక దేవాలయం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు నదీ ప్రవాహం దగ్గర అంటే సముద్ర మార్గం దగ్గర అంతా చేస్తుంటారు కావున ఈ పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా కూడా అత్యంత పుణ్యపంటే మోక్ష నారాయణ బలి విధానం చేయించుకోవడం హోమాన్ని ఆచరించడం వల్ల జన్మజాతకంలో మీకు పితృదోషం కానీ పితృశాకం కానీ ఏంటి గనక ఈ పరిహారం మాత ఇచ్చుకుంటే పితృణాం శాశ్వత పరబ్రహ్మ అవకాశం మాత ఇచ్చేస్తుంది అని చెప్పేసి వేయడం ఉంటుంది కనుక ఈ యొక్క పితృదేవతలు ప్రీతికరంగా నారు తరాల వల్ల పేర్లంతా కూడా మధ్యంశానం మాతృవంశానం ఈ యొక్క నీ వంశాన్ని చెందిన వాళ్ళు తండ్రి వంశము తర్వాత అమ్మగారి వంశము చబద్ధు ప్రాణం ఎవరైతే గనక చిన్న వయసులో కాలం చేశారు అనుకోకుండా యాక్సిడెంట్ లో పోయారు కానీ చిన్న వయసులో అనవారు అని చెప్పేసమే కానీ దతించిన వాళ్ళ పేరు మీద అంతా కూడా పెద్ద ప్రభావం చేసి తిలకరపణాలు చేయించి తర్వాత అనేది ఆచరించడం ఈ యొక్క బ్రాహ్మణుడికంతా కూడా భోజనాలు పెట్టడం అనేది జరుగుతుంటుంది అన్నమాట అక్కడంతా కూడా వత్సదానము పిలదానము అని కూడా షోడదానాలన్నీ కూడా చేస్తారు భూదానము హిరణ్య దానం భూదానం కూడా చేయవచ్చు ఈ యొక్క ఆవు దూడని కలిపి ఈ యొక్క వృషవాన్ని కలిపి అంతా కూడా ఈ యొక్క భూమాత దానం చేసుకోవడం వల్ల నెలల ద్రాసం అంతా కూడా దానం చేయడం వల్ల పితృశాపం నుంచి నివారణ కలుగుతుంది సర్వే శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తి చెప్తామని సంకల్పంతో పితృదేవతలంతా కూడా పరబ్రహ్మ స్థిర స్థిరన్యాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఆత్మశుద్ధి కలగడానికి ఆ జీవుడికంతా కూడా సంపూర్ణమైన పూర్ణ శరీరం లభించడానికి సమయం పడుతుంది వాళ్ళు చేసుకునే పుణ్యాన్ని బట్టి మరో జన్మల అనేది ఆధారంగా ఉంటుంది మరియు మీరు చేసుకునే వాళ్ళకి సంతానంగా ఉండేవాళ్ళు ఆ యొక్క ఆత్మకి పుణ్యలోకాలు గతించాలి పుణ్యలోకాల్లో తగ్గుల సిద్ధించాలి మోక్ష ప్రాప్తి కలగాలి అంటే కనుక మీరు మీ పితృదేవితో ప్రీతికరంగా దాన హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అన్నదానం చేయాలి తద్వారా పితృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో ఒక ప్రధానంగా ఏం చెప్తారంటే చతుర్థ స్థానంలో నవమస్థానం అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది లగ్న చక్రదాత్ లగ్నం తెలుసు అంటే లగ్నం చూసుకోండి లేదు రాశి తెలుసు ఉంటాయి అంటే రాశిని చూసుకుంది ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది కాబట్టి లగ్నాన్ని ప్రామాణికంగా చెప్తున్నాను ఇక్కడ అంతా కూడా ప్రధానంగా ఈ మూడు గ్రహాలు అంతా కూడా దీనికి కేంద్రంగా చెప్పుకుంటాం రాహు గాని కేతువు కానీ నవమ స్థానంలో ఉంటాయి కనుక లగ్న చక్రదాత్ ఈ యొక్క పితృ ఉంటుంది అని చెప్పేసి అంటారు మరియు సూర్య భగవానుడు రాహుతో పాటు తెలిసి ఉన్నా ఏ లగ్నమైనా కాని మరియు శని యొక్క వీక్షణ అంతా కూడా నవమ స్థానంలో ఉన్న సూర్య భగంలో ఉన్నా చతుర్థ స్థానంలో ఉన్న సూర్య భగముల మీద పరస్పర వీక్షణ అంతా కూడా ఉన్నా కానీ ఈ యొక్క పుత్రుని దోషం వర్తిస్తుంది పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రికి కూడా విభేదాలు అనేది ఉంటాయి యొక్క మనస్పర్ధలు అనేది ఉండడం కానీ ఏక విగ్రహం రావడానికి సమయం ఉండడం కానీ అంగతములు యొక్క సఖ్యత లేకపోవడం గాని ఇవన్నీ కూడా పితృదోషం కారణమవుతుంది సంతానం అనేది ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది సంతానం అనేది కళ్యాణమైన తర్వాత ఆలస్యంగా జరుగుతూ ఉండడం కాని కొంతమంది పుత్ర సంతానమే ఎక్కువ అవుతుండడం గాని స్త్రీ సంతానం లేకుండా ఉండడం కాని కొంతమందికి అయితే నలుగురు కానీ ఐదు కానీ స్త్రీ సంతానమే ఉండడం కానీ ఇవంతా కూడా పితృ పితుడి దోషం దీని పరిగణించబడుతుంది ఎంత ప్రయత్నం చేసినా ఈ కష్టాలు ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం గాని అన్ని ఉన్నప్పుడు కూడా మనశ్శాంతి లేకపోవడం గాని రోగ బాధలతో దీర్ఘకాలికంగా రోగ బాధలతో ఇబ్బంది పడుతుండడం గాని అనుకోకుండా ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం కాని ఇవన్నీ కూడా కృద్ధి దోషానికి కారణమవుతుంది ఈ దోషం నుంచి పరిహారం కాదని అంటే ఇదనుక నేను చెప్పే పరిహారం అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ఉంటుంది తర్వాత మీకంతా కూడా పరిహారం చెప్పడం జరుగుతుంది అంతా కూడా చెప్పిన పరిహారం మీరంతా కూడా పాటిస్తే కనుక పృతృదోషం పృతృాతము మాత్రం అనుకుని దోషం కానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది మిథున రాశి జాతకులకి ప్రధానంగా మీ జన్మజాతకం ప్రకారంగా ఈ యొక్క లగ్నం చేస్తుంటే గనక లగ్నాన్ని చూసుకోండి ఇదురు లగ్నం కానీ రాశి రాశి తెలిసి ఉంటే గనక రాశి రాశిని కేంద్రంగా చూసుకోండి మీ జాతకరిచ్చే గనక మీకు పితృదోషం గాని పితృశాపం గానీ మాతృమూలకమైన దోషం గాని మాత్రమే కనీ యొక్క శాపం గాని శని శాపం గాని ఉంటే గనక ప్రధానంగా చతుర్థ స్థానం మాతృ స్థానం అంటారు మరియు ఇక్కడ నవమ స్థానంలో గనుక రాహు గాని కేతులు గాని ఉన్న శని రాహులు కలిగి మరియు ఇక్కడ చూసుకుంటే సూర్య రాహులు కలిగి కానీ సూర్య కేతులు కలిగి కాని ఉన్నా కలిగి పితృశాపం అంటారు ప్రధానంగా ఈ దోషం నుంచి బయటపడడానికి ప్రధానంగా మధ్వంశానం మాతృవంశానం పితృవంశము మాతృవంశం తెలిసిన వాళ్ళు నాజుకు తరాలు దాకా మీదంతా కూడా ఎవరైతే గతించు ఉన్నో వాళ్ళు పితృదోహ ప్రీతికరంగా మోక్ష నారాయణ దళ విధానం చేయించుకోవడం అత్యంత శుభప్రవంగా ఉంటుంది నారాయణ దళి విధానం అంతా కూడా ఆచరించటం వల్ల ఈ యొక్క త్రిపాండీ శ్రాద్ధం పదిహేను పిండాలు కాని తొమ్మిది పిండాలు కాని పిండ ప్రధానం అంతా కూడా ఆచరించడం వల్ల సర్వే పితృనాం శాశ్వత మోక్షశుద్ధి ప్రాప్త్యర్థమని సత్సని సంకల్పంతో మోక్షణాల దగ్గర విధానం అంతా కూడా ఐదు పుణ్యక్షేత్రాలంతా కూడా ఆచరిస్తూ ఉంటారు ఈ పుణ్యక్షేత్రంలో గోకర్ణము త్రైంబకేశ్వరము గయా ఈ యొక్క విష్ణు గయా విష్ణుపాదం అంతా కూడా బీహార్ దగ్గర ఉంటుంది విష్ణుపాద గయా అని చెప్పేసి అంటారు ఇక్కడైనా గాని మరియు ఇక్కడ త్రైంబకేశ్వరం దగ్గర కూడా చేస్తూ ఉంటారు త్రయంకకేశ్వరం అలంపూరి గోగులాంబ దగ్గర త్రైంబకేశ్వరంలో ఈ యొక్క మహావిష్ణు విగ్రహం ఉంటుంది ఈ యొక్క స్పెషల్ నారాయణ స్వామి అని చెప్పేసి అంటారు ఆ మహావిష్ణు విగ్రహం దగ్గర కూడా బుద్ధపప్పనంతా కూడా సంతో చేసిన బుద్ధపప్పా కూడా మీ విజం చేస్తూ ఉంటారు పిండ ఆచరించడం పిల ప్రహమాన్ని ఆచరించడం మరియు కాళేశ్వర ముప్పేక్ష క్షేత్రంలో కూడా ఈ యొక్క గయాశ్వార్థం ఫలితం అంతా కూడా చేసుకోవడం వల్ల కాళేశ్వరం ముప్పేశ్వర క్షేత్రంలో నదీ తీరం దగ్గర కూడా పిండ ప్రభావంలో ఆచరిస్తూ ఉంటారు తద్వారా ఈ యొక్క పితృదోష నివారణ అంతా కూడా ఆచరించడం వల్ల అత్యంత శుభప్రదంగా మోక్ష ప్రాప్తి కలగడానికి పితృదేవతలకంతా కూడా స్వర్గలోక ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది పితృదేవతలంతా కూడా ఆనందంగా పుణ్యలోకాల్లో ఉంటాయి కనుక మనకు కూడా ఆనందంగా కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది దేవబాధ్యమైన రాజయోగాలు శుద్ధించడానికి ఆస్కారం ఉంటుంది స్వయంత కథనం ప్రతి అమావాస్య రోజున పితృదిని ఆచరించడం పితృతిథి రోజునంతా కూడా పుణ్యపాలు తిరుగుతరకాలు పిల హోమం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కయాశ్రాదంలో కానీ త్రేంకేశ్వరం దగ్గరైనా కానీ ప్రధానంగా బ్రహ్మపాలం దగ్గరైనా కానీ పితృదోష నివారణ కార్యక్రమాలంతా కూడా ఆచరించడం బద్రీనాథ్ దగ్గర కూడా ఈ యొక్క పితృదోష నివారణ కార్యక్రమాలంతా కూడా ఆచరించడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం జరుగుతుంది పితాపురం దగ్గర అయితే గనక కుక్కుటేశ్వర క్షేత్రం దగ్గర ఈ యొక్క పాదగయానికి ఉంటుంది ప్రాణం దగ్గర అంతా కూడా ఈ యొక్క త్రిపల్లి శ్రాద్ధాన్ని ఆచరించడం వల్ల అరవై నాలుగు బిండాలు గాని నూట ఇరవై నూట ఇరవై ఎనిమిది బిండాలు గాని పిండ ప్రదానం చేయించడం వల్ల పితృదేవతల ఆశీర్వాదం ఇంతా కూడా లభిస్తుంది తిల హోమాన్ని చేయించుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలవుతుంది వంశాభివృద్ధి అవుతుంది ప్రాప్తి కలుగుతుంది గోదానం చేసుకోవాలి ఆదో దోమని ఆరు నెలల గ్రాసం కాని సంవత్సర గ్రాసం కాని ఈ శక్తి ఒక ఈ యొక్క హిరణ్య దానం చేసుకోవడం గోదానం చేసుకోవడం గోదానం చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మోక్ష ప్రాప్తి కలుగుతుంది పితృదేవతల ఆశీర్వాదం వల్ల సత్సంతాన యోగం కలుగుతుంది శత్రుర సంతాన యోగం తీసుకుంది పితృశాపం నుంచి బయటపడితే కనుక అష్టేశ్వర యోగం అష్టలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది భోగభాగ్యం చదివిస్తుంది రాజయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకాన్నంతా కూడా విశ్లేషణ చేసుకుని పరిహారాన్ని ఆచరించండి శ్రీమాత